నమస్తే. Modi Amit Shah అర్ధ శతాబ్దపు స్నేహం, రెండు శరీరాలు, ఒక్కటే ఆత్మ. Narendra Modi Amit Shah జోడి భారత రాజకీయాలను సమూలంగా ప్రక్షాళన చేసిన జంట ఇది. BJP రథానికి జోడెద్దులుగా మారి పరుగులు పెట్టించిన ద్వయం ఇది. మోదీ రంగంలోకి దిగి అమిత్ షా వ్యూహం రచిస్తే ఎన్నిక ఏదైనా గెలిచి తీరాల్సిందే. వీరిద్దరూ రాజకీయ ఎత్తులకు ఎంతటి బలమైన ప్రత్యర్థి అయినా సరే చిత్తవ్వాల్సిందే. Modi Amit Shah వేర్వేరు కాదు, వీరిద్దరూ రెండు శరీరాలతో ఉండే ఒకే ఆత్మ అంటారు BJP నేతలు. మోదీ షా స్నేహ బంధానికి బాటలు పడి యాభై ఏళ్లు పూర్తయింది. ఈ అర్ధ శతాబ్దపు సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో విజయాలు. వీరిద్దరూ ఎప్పుడూ భారత రథచక్రాలుగా మారి ప్రగతి రథచక్రాలను పరుగులు పెట్టిస్తున్నారు. మోదీతో తన స్నేహబంధంపై తొలిసారి పెదవి విప్పిన అమిత్ షా నాటి గుర్తులను, నేటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. శ్రీరాముడికి హనుమంతుడు ఎలాగో ప్రధాని మోదీకి అమిత్ షా అలాగా. రాముడు లక్ష్యానికి చేరుకోవడానికి ఆంజనేయుడు చేసిన పోరాటం అనితర సాధ్యం. అలాగే ఆర్ఎస్ఎస్లో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన మోదీ దేశ బలమైన ప్రధానిగా ఎదగడం వెనక అమిత్ షా చేసిన పోరాటం కూడా అనితర సాధ్యం. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో తమ స్నేహ బంధం గురించి షా మనసులోని మాటలను బయటపెట్టాడు. ప్రధానమంత్రి మోదీని దూరదృష్టి, క్రమశిక్షణ, నిజాయితీ, నాయకత్వ లక్షణాలు ఉన్న పరిపూర్ణమైన నేతగా అమిత్ షా అభివర్ణించారు. మొదట గుజరాత్లో, తర్వాత దేశ రాజకీయాల్లో మోదీ వేసిన ముద్ర అద్భుతమని కొనియాడారు. ఉత్తరప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో అపూర్వమైన విజయం నుంచి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, నక్సలిజం, ఉగ్రవాదంపై కఠిన చర్యల వరకు మోదీ షా జోడీ సాగించిన ప్రయాణం భారత ప్రజాస్వామ్య చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన విషయమనడంలో ఎవ్వరికీ ఎలాంటి సందేహం లేదు. అహ్మదాబాద్లో జరిగిన ఆర్ఎస్ఎస్ సమావేశంలో తొలిసారి ప్రధాని మోదీని అమిత్ షా కలిశారు. ఆ సమావేశంలో మోదీకి ఆర్ఎస్ఎస్ విధానాలు, లక్ష్యాలను షా వివరించారు. అప్పుడే తనపై మోదీకి మంచి అభిప్రాయం కలిగింది అని అమిత్ షా గుర్తు చేసుకున్నారు. మోదీ దార్శనికత, మార్గదర్శకత్వం అమిత్ షాపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. గుజరాత్లో BJP ఎదుగుదలలో మోదీ షా కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై వరకు గుజరాత్లో శాసనసభలో BJP కి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఆ సమయంలో BJP ప్రధాన కార్యదర్శిగా ఉన్న మోదీ Congress ప్రభుత్వ వైఫల్యాలకు వ్యతిరేకంగా న్యాయ్ యాత్ర పేరుతో ప్రజా ఉద్యమాన్ని చేపట్టారు. మోదీ గ్రామాలను, పట్టణాలను చుట్టేసి BJP పై విశ్వాసాన్ని కూడా కల్పించడం జరిగింది. ఈ యాత్ర గుజరాత్లో BJP పై ప్రజల విశ్వాసాన్ని బలోపేతం చేసింది. ఈ స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఐదులో BJP తొలిసారిగా గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలలో గెలిచి సంపూర్ణ మెజారిటీని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మోదీ షా ద్వయం నేతృత్వంలో గుజరాత్లో BJP సంస్థాగత చాలా బలపడింది. కమలం పార్టీకి శాశ్వతమైన బలమైన పునాదిని వేసింది. ఆ తర్వాత మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించి గుజరాత్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్పై ప్రజలకు తీవ్ర నిరాశతో ఉన్నారు. అదే సమయంలో మోదీ ముఖ్యమంత్రిగా పన్నెండు సంవత్సరాల పదవీ కాలంలో గుజరాత్ మోడల్ మొత్తం దేశాన్ని ఆకర్షించింది. రెండు వేల పదమూడులో BJP అమిత్ షాను ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా నియమించింది. ఇక Modi Amit Shah కలిసి BJPతో దేశం మారగలదనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించారు. దేశం మారాలంటే ఉత్తరప్రదేశ్ మారాలి అనే నినాదంతో యూపీలోని ఎనభై లోక్సభ సీట్లలో డెబ్బై ఒక్క స్థానాలను BJP గెలుచుకునేలా చేశారు. కరోనా మహమ్మారి సమయంలో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద విజయాన్ని సాధించింది. మోదీ పాలనలో కరోనా మహమ్మారిని సమర్థంగా అడ్డుకొని చేసిన అద్భుతాన్ని మొత్తం ప్రపంచం గుర్తించింది. కరోనా వ్యాక్సిన్ బృందాలను ఏకీకృతం చేసి సుమారు నూట నలభై కోట్ల మందికి వ్యాక్సిన్లు అందించడం మోదీ షా ద్వయం సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలిసేలా చేసింది. ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల సమస్యలు, నక్సల్ ప్రభావిత ప్రాంతాలలో హింస సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. పుల్వామా, పహల్గాం ఉగ్రదాడుల తర్వాత పాక్ ఉగ్రవాదులను మట్టుపెట్టిన తీరు దేశ ప్రజల్లో గుండెల్లో మోదీని దేవుడిని చేసింది. భారత సరిహద్దులు, సైన్యం, ప్రజలను తక్కువ అంచనా వేస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది ప్రపంచానికి అర్థమయ్యేలా చేశారు మోదీ. భారత్లో నక్సలిజం చివరి దశలో ఉందని అమిత్ షా అన్నారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం పూర్తిగా నిర్మూలిస్తామని వెల్లడించారు.